హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని చేపల పులుసు చూద్దామండి. ఏ చేపల పులుసు చేసినా మరీ చిన్నవి కాకుండా ఈ మాత్రం సైజు ఉండే చేపల పులుసులకి ముక్కలు వేయించి పులుసు పెడితే చాలా చాలా బాగుంటుందండి. దీనికోసం చెరువు సందువాలు అంటారు, అది 1 కేజీ తీసుకున్నారు. తీసుకొని ముక్కలుగా కట్ చేయించి ఇచ్చాక శుభ్రంగా నిమ్మరసం ఉప్పు వేసి శుభ్రం కడిగిన తర్వాత, చాలాసార్లు కడుగుతాం కదండి చేపని, అలా శుభ్రం చేసుకున్న తర్వాత పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ ఉప్పు, అర స్పూన్ కారము, అలాగే ఒక నిమ్మకాయ రసం పిండి చేప ముక్కలకి ఇవన్నీ ఉప్పు, పసుపు, కారము, నిమ్మరసం పట్టించాలండి. చక్కగా మసాలా అంతా బాగా పట్టుకునేటట్టు చేప ముక్కలు కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. పెట్టుకొని 3 మీడియం సైజువి 3 ఉల్లిపాయలు కానీ చిన్న సైజు 4 ఉల్లిపాయలు కానీ తీసుకొని ఇలాగా ఆనియన్ పేస్ట్ రెడీ చేసుకుందాం. అలాగే నిమ్మకాయ సైజు చింతపండు, 2 టమాటాలు బాగా పండినవి 2 టమాటాలు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని చింతపండు టమాటాల్లోకి కొంచెం నీళ్ళు పోసుకొని నానబెట్టుకుందాం. పెద్ద గ్లాసుతో గ్లాసు 2 గ్లాసులు నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవచ్చు. అలా నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కప్ కళాయి పెట్టుకొని కళాయిలోని 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటను తక్కువలో పెట్టుకొని చేప ముక్కల్ని ఆయిల్కి సరిపడిన ముక్కలు వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. అటు ఇటు గోల్డెన్ కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలి. ఇలా చేస్తే ముక్క రుచిగా ఉంటుందండి, పులుసులో కూడా విడిపోకుండా ఉంటుంది. ఎప్పుడు మీరు ఇలా ట్రై చేయకపోతే ఈసారి ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మరీ చిన్న చేపలు ఉంటే చూడండి, గులివిందలు, పచ్చినెత్తలు అలాంటి చేపలు కాకుండా ఈ మాత్రం సైజు ముక్కలు ఉన్న చేపలు ఏ చేపలైనా సరే, చెరువు చేప అయినా సముద్రం చేప అయినా ఇలాగా నూనెలోని రెండు వైపులా ఎర్రగా వేయించుకోవాలండి. ఇలా ముక్కల్ని చక్క ఉప్పు, కారం, నిమ్మరసం పట్టించి ముక్కల్ని వేయించుకుంటే పులుసు చాలా చాలా రుచిగా ఉంటుందండి, ముక్క కూడా బాగుంటుంది. ఇప్పుడు చింతపండు టమాటాలు నానబెట్టాం కదా, గట్టిగా పిండి పులుసు తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చేప ముక్కలు వేయించిన నూనెలోకి కొంచెం ఇంకా నూనె ఉంది కదా, కరివేపాకు, 5-6 ఎండుమిరపకాయలు వేసి తాలింపు బాగా వేగాలండి. వేగిన తర్వాత ఆనియన్ పేస్ట్ వేసుకోండి. ఆనియన్ పేస్ట్లో మనం అల్లం వెల్లుల్లి ఏం వేయలేదు కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి ఒక అర స్పూను, పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, గరం మసాలా. నేను ఎప్పుడు ఆడుకునేది ఒకటే మసాలా అండి, పులావ్ మసాలా. అదే నాన్ వెజ్కైనా వెజిటేరియన్స్కైనా పులావులకైనా వేస్తాను, క్వాంటిటీని తగినట్టుగా వేసుకుంటాను. అది ఒక అర స్పూన్ వేసుకోవాలి. వేసుకొని మసాలా అంతా నూనెలో బాగా వేయించుకోవాలి. నూనె ఇలాగా సెపరేట్ అయిపోతుంది, కమ్మటి పరిమళం కూడా వస్తుందండి మసాలా వేగిపోయాక. అప్పుడు మనం టమాటా చింతపండు పులుసు తీసుకున్నాం కదా, ఆ పులుసు పోసుకోవాలి. పోసుకొని ఇలా ఒకసారి శుభ్రంగా కలిపిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న ముక్కలు వేసుకొని కారం అప్పుడు వేసుకోవాలండి. అర స్పూన్ నుంచి ముప్పావు స్పూన్ వరకు కారం వేసుకోండి. మనం తినే కారానికి తగినట్టుగా కారం వేసుకోవాలి. నేను పచ్చిమిరపకాయలు కూడా వేయలేదు, మీకు కావాలంటే ఇలా కారం వేసుకున్నప్పుడు ఒక 2-3 పచ్చిమిరపకాయలు వేసుకోండి. అన్నీ బాగా కలిసిన తర్వాత కొంచెం రుచి చూస్తే ఉప్పు తక్కువ ఉందండి. ఇప్పుడు ఉప్పు వేసి అలాగే కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసి మూత పెట్టేయండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు 6 నిమిషాలు అలాగా మీడియంలో మరగనివ్వండి.
ఇలా మరుగుతుంది చూసారా, నూనె పైకి సెపరేట్ అయిపోయింది కదా. ఇలా మరిగితే ఇంకా పులుసు మనకు రెడీ అయిపోద్దండి. చూసారు కదా, సూపర్, చాలా సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి అన్నంలో కలుపుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఎప్పుడు చేసుకున్నా చేప ముక్కలు వేయించే పులుసు చేసుకుంటారు. ఇంకా 5 నిమిషాలు 5 నిమిషాలు 6 నిమిషాలు మరిగిపోయిన తర్వాత దించేయండి. ముక్క చూసారండి గట్టిగా ఎలా ఉందో. పులుసు కూడా చాలా చాలా బాగుంటుందండి. నీసు వాసన వస్తుందని చేపల కూర చాలామందికి ఎలర్జీ ఉంటుంది. అయినా వాళ్ళకి కూడా ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. వడ్డించుకునేటప్పుడు ముందు పులుసు వడ్డించుకొని ఆ తర్వాత పైన చేప ముక్కలు పెట్టుకుంటే పులుసులో ముక్కలు విడకుండా మంచిగా ఉంటాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.